నాగరికత పెరుగుతున్న నేపథ్యంలో సౌకర్యవంతమైన విలాసవంతమైనటువంటి అనుభవాలకు ప్రజలు వెళ్ళే కొద్దీ వెళ్ళే కొద్దీ, వస్తువులు కూడా ప్రజలకు అందుబాటులోకి వచ్చే కొద్దీ వచ్చే కొద్దీ మనుషులు పశువుల్లా రాక్షసుల్లా మారిపోతూ ఉన్నారు. వయసుతో తారతమ్యం లేకుండా పసిపిల్లలను చూడట్లేదు, పెద్దవాళ్ళని చూడట్లేదు, యవన బిడ్డలను చూడట్లేదు. మరి దారుణంగా హాస్పిటల్లోకి వెళ్ళి హాస్పిటల్లో ఉన్న దీనురాల్ని అంత దుర్మార్గం చేసి చంపారు. మనకి మన కుటుంబాల్లో ఆడపిల్లలు ఉన్నారు. ఆ ప్లేస్లో మన ఆడపిల్లను ఊహించుకుంటే మనకి అన్నం పట్టదు, నిద్ర పట్టదు, గుండె పగిలిపోయి అంత దుర్మార్గం చేశారు దుర్మార్గులు. నేను ఒక్కడనే అంటాడు వాడు, ఒకడు కాదు, అనేక మంది కలిసి ఆ బిడ్డను అంత దుర్మార్గం చేశారు. సౌండ్ రాకుండా గొంతు ఒత్తితే ఇక్కడ ఉన్నటువంటి థైరాయిడ్ గ్రంథులు ఉంటాయి, ఆ థైరాయిడ్ గ్రంథులు పగిలిపోయినాయి, ఈ గొంతుక విరిగిపోయింది. దెయ్యాలు కూడా అంత కిరాతకం చేయవేమన్నంత వికృతంగా చేశారు వాళ్ళు దుర్మార్గులు. ఒకటి చిక్కాడు, ఆ చిక్కినోడి ఫోన్ సెర్చ్ చేస్తే అన్ని అశ్లీల చిత్రాలే, అన్ని అశ్లీల చిత్రాలే. చూసి చూసి వాడు సైకోగా మారాడు అనమాట, అంత దుర్మార్గం చేసి. దీనికోసం చట్టాలు చేసినాయి ప్రభుత్వాలు, దిశ చట్టం అని, నిర్భయ చట్టం అని రకరకాల చట్టాలు తీసుకొచ్చినాయి. కానీ మార్పు రావట్లేదు. దీని గురించి మనం ప్రార్థన చేద్దాం. దీనికి ఒక ముగింపును దేవుడు తీసుకొని రావాలి దుర్మార్గాలకి. ఈరోజు పరాయి ఆడపిల్లలని మనం దాని గురించి ఏముంది లేని టేక్ ఈజీగా వదిలేయచ్చు. మన ఆడపిల్లలైతే భారం ఉంటుంది కదా మనకి. దానికోసం మనం ప్రార్థన చేయాలి.